రాష్ట్ర ఆర్థిక శాఖ మాత్యులు, అలాగే మా పొన్నూరు శాసనం ధూళిపాళ నరేంద్ర కుమార్ గారికి అత్యంత సన్నిహితు ఆత్మీయులు అయ్యావుల కేశవ్ గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాము.
KRR creation సౌండ్ ఉందండి, చెక్ చేసుకోండి.
ధూళిపాళ వీరయ్య చౌదరి మెమోరియల్ ఒంగోలు జాతి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 7వ జత వారి బండి చిన్నబాబు గారు, సలకనూతల, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఈరోజు ఈ కార్యక్రమానికి ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఆధ్వర్యంలో జరిగే ఒంగోలు జాతీయ స్థాయి వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి విచ్చేసిన మన నరేంద్ర కుమార్ గారికి అత్యంత సన్నిహితులు పయ్యావుల కేశవ్ గారికి హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సిన్హా గారు, తుర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బండి చిన్నబాబు గారు, సలకనూతల, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా, మీ జత బయలుదేరి రావాలి.
రేపు వస్తాయండి.
రాధాకృష్ణ గారు నెక్స్ట్ జత రెడీగా ఉండమని.
ఓకేనండి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు.
బ్రదర్ మీకు తమ్నేల్లో అంత క్లియర్గా పెట్టున్నాను బ్రదర్, 4 పళ్ళ విభాగం అని. ఒకసారి చెక్ చేయండి, వీడియో ఓపెన్ చేసి కాదండి, అసలు వీడియోలో టైటిల్స్ ఏమున్నాయి, దానిపైన ఏమున్నాయి అనేది చెక్ చేసి ఒకసారి గమనించండి.
7వ జత వారు రావాలండి త్వరగా. 7వ జత వారు రావాలి, కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. గౌరవ మంత్రివర్యులు మీ జతకు మెమెంటో బహుకరణ వారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది. బహుకరిస్తారు. మీ జతను త్వరగా తీసుకురావాలి. బండి చిన్నబాబు గారు, సలకనూతల, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా వారు.
తెలీదండి ఎన్నో జత ఇది, నాకు తెలియదండి.
దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు.
బ్రదర్ వెనక్కి జరుగు, వెనక్కి.
తుర్లపాడు ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంకా జరుగు, అడ్డం వస్తున్నావు.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
చిన్న అనౌన్స్మెంట్ అండి ఆర్గనైజింగ్ కమిటీ వారికి, ముఖ్యంగా గోలమూడి నాగ చైతన్య గారికి. గ్యాలరీ 5000 మంది గ్యాలరీ ఫుల్ అయిపోయింది, ఎంతమంది కూర్చుంటున్నారు.
5 నిమిషములు ఉన్నది.
కింద కొద్ది మ్యాట్లు చేసి ఏర్పాటు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ రోజు భారీ సంఖ్యలో రైతు సోదరులు వచ్చేసారు తిలకించడానికి. ఆ మ్యాట్లు కింద వేయించవలసిందిగా కోరుతా ఉన్నాం. 5000 మంది గ్యాలరీ ఫుల్ అయిపోయింది. ఆ కింద ప్లేస్ లో మ్యాట్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. రైతు సోదరులందరూ కూడా నుంచుంటా ఉన్నారు, వారి కూర్చోటానికి మ్యాట్లు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.
దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 7వ జత వారు రావాలి. బండి చిన్నబాబు గారు, సలకనూతల, పొదిలి మండలం, ప్రకాశం జిల్లా.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 10 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషముల ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏడవ జత వారు రావాలి.
సెక్యూరిటీ వారికి విజ్ఞప్తి, రైతు సోదరుల్ని ఆ ఫెన్సింగ్ మీద పడుకున్న ఎట్లా కూడా సర్దుకొని కూర్చోవలసిందిగా కోరుతున్నాం. గ్యాలరీలో మీకు తదుపరి ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాము, దయచేసి కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ప్లీజ్.
3 నిమిషముల ఉన్నది. 3 నిమిషముల ఉన్నది. ఏడవ జత వారు రెడీగా ఉండాలి గేటు దగ్గర. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతున్నారు. 4వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరలా తిరిగి అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగాలి క్రాస్తో కలుపుకొని. 12 అడుగుల క్రాస్ ఉందండి.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగాలి. 12 అడుగుల క్రాస్తో కలుపుకుని. రేణుకా ఎల్లమ్మ ఆశీస్సులతో దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, NTR జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళి మరలా తిరిగి 13 అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
రాధాకృష్ణ గారు, ఆ జత వచ్చేలోపు మన ముఖ్య అతిథుల చేత ప్రసంగం రెండు సందేశాలు ఓకే.
కొనసాగించండి.
ఇప్పుడు ఈరోజు మన అతిథులుగా వచ్చేసిన నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారు. కృష్ణదేవరాయలు గారు అంటే మన నియోజకవర్గంలో సంగం డైరీ డివిసి హాస్పిటల్ తర్వాత మరి విజ్ఞాన యూనివర్సిటీ ద్వారా అనేక మంది పేదవాళ్ళకు ఉపాధి కల్పిస్తున్న ఆ మహనీయులు ఇద్దరు కూడా మన చేతుల్లో నరేంద్ర కుమార్ గారు, కృష్ణదేవరాయలు గారు. అదేవిధంగా పయ్యావుల కేశవ్ గారు అంటే మా పొన్నూరు నియోజకవర్గం మా కుటుంబ సభ్యులే. ఈరోజు మా ధూళిపాల వీరయ్య చౌదరి మెమోరియల్ వారి ఈ వృషభరాజుల బల ప్రదర్శన కార్యక్రమానికి విచ్చేసిన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు గారిని ఈ యొక్క కార్యక్రమం ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా ప్రార్థిస్తూ ఆహ్వానిస్తా ఉన్నాము.
ధూళిపాల వీరయ్య చౌదరి గారి మెమోరియల్ జాతీయ స్థాయి ఒంగోలు జాతి గిత్తల బల ప్రదర్శన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బయావతి కేశవ్ గారికి, ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న నరేంద్ర గారికి, అలాగే హరిబాబు గారికి, శ్రీనివాస్ గారికి, ఖాదర్ బాషా గారికి, వెంకటేశ్వరరావు గారికి, మరో శ్రీనివాసరావు గారికి, వేదిక పైన ఉన్న ఇతర ముఖ్య నాయకులందరికీ,
రేపండి. స్కోర్ స్కోర్ ఎంత బాబు? స్కోర్ స్కోర్ ఎంత బాబాయ్? స్కోర్ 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 స్కోర్
మైనస్ ఉంది 12
ఈ
దీంట్లో తీసేయాలా?
అడుగులు క్రాస్ తీసేసా.
ప్రాంతంలో
అంతే కదా, 2680.
ఉన్న పెద్దలందరికీ, అలాగే వేదిక ముందున్న రైతులందరికీ, అలాగే ఎంతో ఉత్సాహంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చూడటానికి వచ్చిన.